Audio Jungle.
అధికార పార్టీలో ఉంటే తాను ఏం చేసినా చెల్లుతుందని కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రభుత్వ విప్ ఫేక్ పాస్ బుక్ తో డాక్యుమెంట్ ను సృష్టించి అక్రమంగా భూమిని కబ్జా చేసి కంచె వేసి ఆక్రమించబోతుండగా నిజమైన యజమాని గుండపనేని సుధాకర్ రావు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా సుధాకర్ రావు విలేకరులతో మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని అరవై ఫీట్ల రోడ్లో రెండు వందల ముప్పై రెండు సర్వే నెంబర్ యాభై గుంటల భూమిని తాను పంతొమ్మిది వందల తొంభైలో కొనుగోలు చేసినట్లు తెలిపారు. రెండు వేల పదిలో రిటైర్డ్ ఎంఆర్ఓ సురేందర్ జారీ చేసిన ఫేక్ పాస్బుక్ తో అక్రమ డాక్యుమెంటేషన్ చేయించుకుని ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ బాధ్యతాయుతమైన పదవిలో ఉండి తమ భూమిపైకి వచ్చిన ఆక్రమించుకుంటున్న దౌర్జన్యం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. సదరు పాసుబుక్ను రద్దు చేస్తూ నాటి ఉమ్మడి జిల్లా కలెక్టర్ శ్యామ్ రిజర్వ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి ఉత్తర్వులు జారీ చేసినట్టు పేర్కొన్నారు. ఈ విషయమై రెండు వేల పదహారులో ఇలాగే డాక్టర్ రామచంద్ర నాయక్ తమ భూమిపైకి రాగా ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు అయినట్టు తెలిపారు. ప్రస్తుతం అధికార పార్టీని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ విప్గా కొనసాగుతున్నానని, ఎవరి భూమినైనా తాను కబ్జా చేయవచ్చునని దురాచరణతో తమ భూమిని పైకి వచ్చాడని ఆవేదన వ్యక్తం చేశారు. సదరు ప్రజాప్రతినిధి వారం రోజులుగా తమను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాడని అన్నారు. ఈ విషయమై తమ భూమిని అక్రమంగా కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న డాక్టర్ రామచంద్ర నాయక్ పై ఎస్పీ సన్ప్రీత్ సింగ్ కు ఫిర్యాదు చేస్తున్నట్టు వివరించారు. సదరు భూమికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు మా పేరు ఉన్నాయని, మేము మా కుమార్తె చదువు కోసం లోన్ కూడా తీసుకున్నట్లు వివరించారు. ప్రస్తుతం ఆ భూమి తనదంటూ రామచంద్ర నాయక్ ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడం అన్యాయం, దుర్మార్గమన్నారు. అధికారంలో ఉన్నాము, ఏం చేసినా నడుస్తుంది అనుకుంటున్నారని, అది సరికాదన్నారు.
ఆర్డీఓ గారు డ్యూ ఎంక్వైరీ తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసిండ్రు. క్యాన్సిల్ చేయడమే కాదు, ఆ కాపీని, ఆ ఆర్డర్ కాపీని సూర్యాపేట సబ్ రిజిస్ట్రార్కు పంపి దాన్ని రిజిస్టర్ చేయించిండ్రు. సూర్యాపేట సబ్ రిజిస్ట్రార్ లో ఆ పాస్బుక్ అనేటటువంటిది, ఆర్డిఓ ఆర్డర్ అనేది ఎంటర్ అయ్యింది. అప్పుడు అప్పుడున్నటువంటి సబ్ రిజిస్ట్రార్ ఆ ప- ఆ- ఆ- ఆ ప్రాపర్టీని, ఆ సంబంధించిన త్రీ ఫిఫ్టీ సిక్స్ సంబంధించినటువంటి ప్రాపర్టీని ఆ దానిని ప్రొహిబిషన్ లిస్ట్ లో పెట్టిండ్రు. అంటే అది ఆ ప్రాపర్టీ ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వకూడదు. అయినా సబ్ రిజిస్ట్రార్ ను మేనేజ్ చేసుకొని ఇల్లీగల్ గా ఒక డాక్యుమెంట్ పుట్టించడం జరిగింది. ఆ డాక్యుమెంట్ ద్వారా కోట్లాది రూపాయల లోను అవైల్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ప్రూఫ్ మా దగ్గర ఉన్నవి. నిన్న సబ్ రిజిస్ట్రార్ నుంచి తీసుకున్నాము. దానికి సంబంధించిన డీటెయిల్డ్ రిపోర్ట్ అడిగినాము. సబ్ రిజిస్ట్రార్ భయభ్రాంతులై రిపోర్ట్ ఇవ్వలేక పారిపోయిండు. అంబేద్కర్ నన్ను అరగంట కూర్చోబెట్టి నాకు చెప్పకుండా పారిపోయిండు. There is something fishy in sub registrar office also.
మా మనుషుల మీద అక్రమ కేసులు పెడుతుండ్రు. రామచంద్ర నాయక్ అనే విప్, రామచంద్ర నాయక్ అనేటటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే దౌర్జన్య పూరితంగా భూమి మీదకి రావడానికి ప్రయత్నిస్తుంది. వాస్తవము, ఆయనకి ఏ రకమైన లీగల్ డాక్యుమెంట్స్ లేవు. మా డాక్యుమెంట్స్ ఇల్లీగల్ కనుకంటే మేము ఎస్పీ గారి దగ్గర అయినా, కలెక్టర్ గారి దగ్గర అయినా, డీజీపీ గారి దగ్గరైనా, ఏ ఉన్నతాధికారి దగ్గరైనా కూర్చోవడానికి, నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాము. వచ్చినా వాళ్ళ మీద కేసులు పెడుతుండ్రు. మా తరఫున ఒక మా మా శ్రేయోభిలాషి, మాకు సంబంధించినటువంటి ఒక జ్ఞానసుందరని అబ్బాయి వస్తే ఆ అబ్బాయి మీద కేసులు పెట్టిండ్రు. మేము దౌర్జన్యం చేసే విధానం మాది కాదు. సూర్యాపేటలో నా చరిత్ర ఏందో అందరికీ తెలుసు. మేము లీగల్ గా పనిచేస్తాం, దౌర్జన్యాలు చెయ్యము. వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి హక్కులన్నీ ప్రూవ్ చేసుకోవచ్చు, కోర్టుకు పోవచ్చు, ఇంజక్షన్ తెచ్చుకోవచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. వాళ్ళ వాళ్ళకు సంబంధించిన వెండార్ డాక్యుమెంట్స్ ఉంటే వాళ్ళు చెప్పొచ్చు. వాళ్ళకు సంబంధించిన వెండార్కి సంబంధించిన వాళ్ళే సూర్యాపేట కోర్టులో మాకు హక్కులు లేవని విత్డ్రా చేసుకున్న కేసులు ఇవి. ఇంకెక్కడి నుంచి వస్తాయి హక్కులు? హక్కులు ఎక్కడి నుంచి వస్తాయి? ఒకటే విధానము. నాకు అమ్మింది గుడిపూడి వెంకటేశ్వరరావు, నాకు అమ్మింది గుడిపూడి వెంకటేశ్వరరావు, బుర్రిశేఖర్ రెడ్డి. గుడిపూడి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి సూర్యాపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేసిన వ్యక్తి. మరి వాళ్ళకు అమ్మిన వ్యక్తి నలగాటి ప్రసన్నరాజు అనే వ్యక్తి. ఆయన చరిత్ర ఏందో, ఆయన లీగాలిటీ ఏందో, ఆయన జెన్యున్ ఏందో ఒక ప్రెస్ మీట్ లో తెలుసుకుందామంటే తెలుసుకుందాం. నాది కనుక ఇల్లీగల్ అయితే నేను వెంకటేశ్వరరావు దగ్గర రికవరీ చేసుకుంటా. ఆయనది ఇల్లీగల్ అయితే ఆయనకున్న మార్గం ప్రసన్నరాజు దగ్గర రికవరీ చేసుకోవాలి. ప్రసన్నరాజు ఏందో దేశానికి తెలుసు, వెంకటేశ్వరరావు ఏందో ప్రపంచానికి తెలుసు. ఇంతకంటే ఏం కావాలో చెప్పండి. ఇది ఇది లీగలా కాదా? తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ప్రజాపాలనలో ఏం జరుగుతుంది? రేవంత్ రెడ్డి గారు ఇది ఆలోచించాల్సిన విషయం, డీజీపీ గారు ఆలోచించాల్సిన విషయం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కంటే మంచి నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నాడా? ఆయన పరిధిలో ఉన్న దాంట్లో కూడా ఇది జరుగుతుంది. మీకు దండం పెట్టి చెప్తున్నా ఉన్నతాధికారులారా, మీకు దండం పెట్టి చెప్తున్నా ముఖ్యమంత్రి గారా, మీకు దండం పెట్టి చెప్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇది జరుగుతుంది. నేను వచ్చి మీకు మీ అపాయింట్మెంట్ తీసుకొని అన్ని వివరంగా చెప్పగలుగుతా. కానీ మేము ఇల్లీగల్ చేయం, మేము దౌర్జన్యం చేయం. ఎలా భూమి మీదకి వస్తారు? ఏం చూపించి భూమిలోకి వస్తారు? పోలీసు వాళ్ళకి ఇది ఎన్నిసార్లు చెప్పాలా మేము? నిన్న ప్రెస్ లో వచ్చింది, అయినా ఎందుకు వస్తుర్రు? ఏమి అడ్డమవుతుంది మీకు? ఏం ఇబ్బంది అవుతుంది పోలీస్ అధికారులకు? ఎందుకు దీనికి మీరు మాకు చెప్పినట్టే వాళ్ళకెందుకు చెప్పలేకపోతున్నారు? ఇబ్బందులు ఏమున్నాయి? దీంట్లో ఏం జరుగుతుంది? పోలీస్ వ్యవస్థ ఉన్నదా లేదా సూర్యాపేటలో? ఇంతకంటే జెన్యున్ ప్రాపర్టీ ఏ దేశంలోనే ఉంటుందా? ఇంత నా ప్రాపర్టీకి ఎన్ని హక్కులు ఉండాలో అన్ని హక్కులు ఉన్నాయి, ఎన్ని లింక్ డాక్యుమెంట్లు ఉండాలో అన్ని లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి.
నాకు నాకు ఎవరైతే దొంగ రిజిస్ట్రేషన్ చేసిండ్రో వాళ్ళకు వా ఏ రామచంద్రయ్య అయితే ఫేక్ డాక్యుమెంట్ పట్టుండో అది గోపాల్ రెడ్డికి అమ్మినప్పుడు ఆయనను కూడా గోపాల్ రెడ్డి గారు పార్టీ చేసే మాకు ఇచ్చిండ్రు. ఇంకేం కావాలి? గోపాల్ రెడ్డి గారు కొంటే, మసూన్ రావు సువర్ణారెడ్డి కొంటే నేను కొన్నా. గోపాల్ రెడ్డి గారు సూర్యాపేట కోర్టులో ఆస్తి కొనుక్కునేటప్పుడు అనంతుల ఎల్లయ్య, అనంతుల ముత్తమ్మ, అనంతుల రామచంద్రయ్య ఎవడైతే ఫేక్ పాస్బుక్ తెచ్చుకుంటో దొంగతనంగా వాడికే తెలియదు. వాడు సంతకం పెడితే ఈ ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ అయింది వాడికే తెలియదు. అలాంటి ప్రాపర్టీ కొన్నా ఇంకెక్కడి నుంచి వస్తాయి? రామచంద్ర నాకు రిజిస్ట్రేషన్ చేసినాక రామచంద్రయ్య భార్యకు ఎక్కడి నుంచి వచ్చి నాకు ఎట్లా పుట్టిస్తారు పాస్బుక్లు? రిపోర్ట్లు ఉన్నాయి, హైకోర్టుకు సబ్మిట్ రిపోర్ట్లు ఉన్నాయి. M R O Sundar after retirement passbook ఇచ్చింది, రికార్డ్ అయ్యింది. అసలు ఎప్పుడో క్రిమినల్ కేసులు చేయాలి దీని మీద, రెండు వేల పదిలో చేయాలి. మేము మేము శామ్ రజ్వీ గారిని.